వచ్చిన తరువాత దేవుని యొక్క వాగ్దానము అబ్రహాముకు వచ్చినటువంటి మాటలు ఏమిటంటే, నీ సంతానము నీ ఏకైక కుమారుణ్ణి నాకు ఇవ్వటానికి వెనకంజ వేయలేదు కనుక నీ సంతానము ఆకాశములో ఉన్న నక్షత్రాల వలె విస్తరింపజేస్తాను. గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. విత్తుట అంటే సమర్పించుట, విత్తుట అంటే చేయుట, విత్తుట అంటే బోధించుట, విత్తుట అంటే ప్రవర్తించుట, విత్తుట అనగా నీవు మాట్లాడుట. అబ్రహాము తన ఏకైక కుమారుణ్ణి దేవుని సన్నిధిలో దేవునికి బలిగా విత్తాడు. ఏ పంట కోశాడు? ఏ పంట కోశాడండి? ఆకాశ నక్షత్రాల వలె నీ సంతానము. అబ్బబ్బా. ఈ మాట నేను ధ్యానం చేసేటప్పుడు నిజంగా యేసుక్రీస్తు ప్రభుల వారిని నమ్ముకున్న ప్రతి ఒక్కరు కూడా అబ్రహాము సంతానమే. గట్టిగా చప్పట్లు కొట్టండి. అబ్రహాము సంతానం పెరుగుతూ ఉంది, ఆత్మీయమైన సంతానము. ఎవరైతే రక్షింపబడతారో అది అబ్రహాం యొక్క లిస్టులో. ఎందుకంటే ఒక్కడైనా ఏకైక కుమారుణ్ణి దేవునికి సమర్పించడానికి ఆలోచించలేదు, సందేహించలేదు, అనుమాన పడలేదు. దేవునికి ఇవ్వటానికి ముందుకొచ్చాడు, ముందుకొచ్చాడు. అందుకే అబ్రహాము ఏ పంట కోసాడు? ఇతడు కూడా అబ్రహాము కుమారుడే. ఎందుకనగా ఇతని ఇంటికి రక్షణ వచ్చింది. ఈమె కూడా అబ్రహాము కుమార్తెనే. మందిరములో నడుము వంగిపోయిన స్త్రీతో అంటాడు కదా ప్రభు. దేవుని యొక్క బిడ్డలారా, నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మనము మంచి మంచి వాటిని విత్తాలి. దేవుని సన్నిధిలో విశ్వాసాన్ని విత్తాలి, సాత్వికాన్ని విత్తాలి, ప్రేమను విత్తాలి, మనకు కలిగింది విత్తాలి. అప్పుడు దేవుడు మన జీవితంలో అద్భుత ఆశ్చర్య కార్యాలు మన జీవితంలో ఆయన ఖచ్చితంగా చేస్తాడని మనం గుర్తుపెట్టుకోవాలి. అలా కాకుండా వ్యతిరేకంగా ఏదన్నా కానీ విత్తామనుకోండి, ఏదైతే మనం ఖచ్చితంగా విత్తుతామో అదే పంటను మనం ఖచ్చితంగా కోస్తాము. ఎర్రశనగ విత్తితే ఎర్రశనగలే, తెల్ల శనగ విత్తితే అంతే కదా, అదే వేరే పంట రాదు. కాబట్టి నీ నా మనందరి జీవితంలో దేవుని యొక్క బిడ్డలారా బాగా నోట్ చేసుకోండి. విత్తుట అంటే మనము ప్రవర్తించుట. మన ప్రవర్తనను బట్టి యిర్మీయా పత్రికలో రాయబడి, యిర్మీయా గ్రంథంలో రాయబడి ఉంది, మన